టైం వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? వీలైతే సూపర్ చాట్ కానీ మెంబర్షిప్ కానీ తీసుకొని సపోర్ట్ చేయండి. మస్కట్ లుంగీలు కట్టి పుల పుల రైకలు ఇంగ్లీషు బాలింటి కళ్యాణ్. ఏదో ఒక రాగం పిలిచింది వేళ, నాలో నిదురించే గతమంతా కదిలేలా, నీ చూపుల దారిలో జ్ఞాపకాలని మరుపు, జ్ఞాపకాలని తూర్పు, జ్ఞాపకాలని మరుపు, జ్ఞాపకాలని తూర్పు, బడిలో చదువుతో పెంచిన జ్ఞాపకమే. జ్ఞాపకమే. అమ్మ కళ్ళలో అప్పుడప్పుడు చిరింతలు జ్ఞాపకమే. అమ్మ చీరనే చుట్టి పాత జ్ఞాపకం. అమ్మ నవ్వితే సిగ్గు జ్ఞాపకం. ఏదో ఒక రాగం పిలిచిందే వేళ, నాలో నిద్రించే గతమంతా కదిలేలా. టాప్ ఆఫ్ ఫ్యాన్స్ ఉన్నారా లేరా ఎవరు? అమ్మయ్య. హాయ్. KPR. Hi అండి, గుడ్ ఈవినింగ్ మేడం గారు, గుడ్ ఈవినింగ్. లైక్ చేయండి, స్క్రీన్ డబుల్ ట్యాప్ చేయండి. 11 మెంబర్స్ ఉన్నారు. హైలో ఉండదు, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? తిన్నారా? కృతిక. తెలుసు కృతిక.
పండిట్రా. ఏం లే, రంపకం అంటే ఆరెక్కడండి కట్ చేసిండు.
ఏమైంది?
ఏం కాలే.
ఎందుకు?
లైక్ చేయండి.
ఇప్పుడు మమ్మీ.
ఓయమ్మ, ఏంది? ఎక్కడ? మా ఇంటికాడ ఉన్నాను.